హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగానే ఉన్నారని ఆశిస్తూ ఈరోజు మనం ఈరోజు క్లాస్ స్టార్ట్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు వీడియోలో మనం అపరిచితులతో ఏ విధంగా మాట్లాడాలనేది నేర్చుకున్నాం. సో ఫ్రెండ్స్, మనం వాళ్ళు మనకి ఏ విధంగా రెస్పాన్స్ అవుతారు, సమాధానం ఇస్తారనేది మన ఈ వీడియోలో తప్పనిసరిగా నేర్చుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, మరి మీరు ప్రతి ఒక్క బిట్ని స్కిప్ చేయకుండా మీరు తప్పనిసరిగా వీడియో కంప్లీట్గా చూస్తారని చెప్పి ఆశిస్తూ మనం ఈరోజు క్లాస్ స్టార్ట్ చేయబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేద్దామా? నేను సేల్స్ మ్యాన్ని. మే సేల్స్ మ్యాన్ who. నేను సేల్స్ మ్యాన్ని. మే సేల్స్ మ్యాన్ who. May sales man who. ఒకవేళ ఒకరికన్నా నలుగురు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మేము సేల్స్ మ్యాన్లం, అంతే కదా. దాన్ని హిందీలో హమ్ సేల్స్ మ్యాన్ హే. హమ్ సేల్స్ మ్యాన్ హే. మేము సేల్స్ మ్యాన్లం. హమ్ సేల్స్ మ్యాన్ హే అని అంటారు. నాకు ఒకరి అడ్రస్ కావాలి. ముఝే ఏక్ కా పతా చాహియే. నాకు ఒకరి అడ్రస్ కావాలి. ముఝే ఏక్ కా పతా చాహియే. నాకు ముఝే ఏక్ కా ఒకరి పతా చాహియే అడ్రస్ కావాలి. నాకు ఒకరి అడ్రస్ కావాలి. ముఝే ఏక్ కా పతా చాహియే. ముఝే ఏక్ కా పతా చాహియే. ముఝే ఏక్ కా పతా చాహియే. ఒకవేళ నలుగురున్న వాళ్ళు ఇదే ప్రశ్న వేశారనుకోండి, పెద్దవాళ్ళు, వాళ్ళు ఏమంటాం అప్పుడు? మాకు ఒకరి అడ్రస్ కావాలి అని అడుగుతారు. దాని హిందీలో హమే ఏక్ కా పతా చాహియే. హమే ఏక్ కా పతా చాహియే. మాకు ఒకరి అడ్రస్ కావాలి. హమే ఏక్ కా పతా చాహియే అని అంటారు. మాకు ఒకరి హమే ఏక్ కా అడ్రస్ కావాలి, పతా చాహియే. హమే ఏక్ కా పతా చాహియే. మాకు ఒకరి అడ్రస్ కావాలి అని అంటారు.
నేను పని మీద వచ్చాను. మే కామ్ పర్ ఆయా who. May com per ఆయా హూ. నేను మే పని మీద, కామ్ పర్ వచ్చాను, ఆయా హూ. నేను పని మీద వచ్చాను. మే కామ్ పర్ ఆయా who. May com per ఆయా హూ. నేను పని మీద వచ్చాను. మే కామ్ పర్ ఆయా హూ. ఒకవేళ నలుగురు ఉన్న వాళ్ళు అనుకోండి, మేము పని కోసం వచ్చాము. హమ్ కామ్ కే లియే ఆయే హే. మేము పని కోసం వచ్చాం. హమ్ కామ్ కే లియే ఆయే హే. మేము హమ్ పని కోసం, కామ్ కే లియే వచ్చాం, ఆయే హే. మేము పని కోసం వచ్చాము. హమ్ కామ్ కే లియే ఆయే హే. హమ్ కామ్ కే లియే ఆయే హే. హమ్ కామ్ కే లియే ఆయే హే అని అంటారు. నేను ఎవరి కోసం రాలేదు. మే కిసీ కే లియే నహీ ఆయా హూ. నేను ఎవరి కోసం రాలేదు. మే కిసీ కే లియే ఆయా హూ. కిసీ కే లియే నహీ ఆయా హూ. నేను ఎవరి కోసము రాలేదు. మే కిసీ కే లియే నహీ ఆయా హూ. నేను మే ఎవరి కోసం, కిసీ కే లియే రాలేదు, నహీ ఆయా లేదా నహీ ఆయా హూ. నేను ఎవరి కోసము రాలేదు. మే కిసీ కే లియే నహీ ఆయా who. మే కిసీ కే లియే నహీ ఆయా who. మే కిసీ కే లియే నహీ ఆయా హూ అని అంటారు. మేము మా స్నేహితుని కోసం వచ్చాము. హమ్ అప్నే దోస్త్ కే లియే ఆయే హే. హమ్ అప్నే దోస్త్ కే లియే ఆయే హే. మేము మా స్నేహితుని కోసం వచ్చాము. హమ్ అప్నే దోస్త్ కే లియే ఆయే హే. మేము హమ్ అప్నే మా స్నేహితుని కోసం, అప్నే దోస్త్ కే లియే వచ్చాము, ఆయే హే. మేము మా స్నేహితుని కోసం వచ్చాము. హమ్ అప్నే దోస్త్ కే లియే ఆయే హే. హమ్ అప్నే దోస్త్ కే లియే ఆయే హే అని అంటారు. నేను మీతోనే మాట్లాడాలి. ముజే ఆప్సే he bath కర్నా high. ముజే ఆప్సే he bath కర్నా high. నేను మీతోనే మాట్లాడాలి.
ముఝే ఆప్సే he baat కర్నా హై. నేను మీతోనే మాట్లాడాలి. ముఝే ఆప్సే he baat కర్నా హై. నేను ముఝే మీతోనే, ఆప్సే హీ మాట్లాడాలి, బాత్ కర్నా హై. నేను మీతోనే మాట్లాడాలి. ముఝే ఆప్సే he baat కర్నా హై. ముఝే ఆప్సే he baat కర్నా హై. ముఝే ఆప్సే he baat కర్నా హై అని అంటారు. మేము ఒక నిమిషం మాట్లాడి వెళ్ళిపోతాము. హమ్ ఏక్ మినిట్ బాత్ కర్ కర్ చలే జాయేంగే. హమ్ ఏక్ మినిట్ బాత్ కర్కే చలే జాయేంగే. మేము ఒక నిమిషం మాట్లాడి వెళ్ళిపోతాం. హమ్ ఏక్ మినిట్ బాత్ కర్కే చలే జాయేంగే. మేము హమ్ ఒక నిమిషం, ఏక్ మినిట్ మాట్లాడి బాత్ కర్కే వెళ్ళిపోతాం, చలే జాయేంగే. మేము ఒక నిమిషం మాట్లాడి వెళ్ళిపోతాం. హమ్ ఏక్ మినిట్ బాత్ కర్కే చలే జాయేంగే. హమ్ ఏక్ మినిట్ బాత్ కర్కే చలే జాయేంగే. హమ్ ఏక్ మినిట్ బాత్ కర్కే చలే జాయేంగే అని అంటారు. ఫ్రెండ్స్, నేను ఒక్కొక్క సెంటెన్స్ని మినిమం ఎంత లేదన్నా తిరగేసి మరగేసి ఫైవ్ టైమ్స్ లేదా ఫోర్ టైమ్స్ లేదా సిక్స్ టైమ్స్ చెప్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మీరు నాతో పాటు చెప్తూ ఉంటే మీకు చాలా తొందరగా హిందీలో మాట్లాడడం వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండాలి, మీకు చాలా మజా వచ్చిందని నేను ఆశిస్తూ ఈరోజు ఈ క్లాస్ ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి వస్తాయి. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా కొత్తగా Hindi స్టార్టింగ్ నుంచి నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో బేసిక్స్ నుంచి లింక్స్ పెట్టున్నాను. మీరు తప్పనిసరిగా ఆ లింక్స్ ఓపెన్ చేసి మీరు హిందీలో ఇంకా చక్కగా మాట్లాడడం నేర్చుకుంటారని ఆశిస్తూ ఈరోజు ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. అందాక నమస్కారం.